ఏపీ రాష్ట్ర విభజన తర్వాత 10 ఏళ్లకు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఇదే ఉత్సాహంతో ఏపీలోనూ బలాన్ని పెంచుకోవాలని ప్రయత్నాలు చేస్తోంది కాంగ్రెస్. వచ్చే ఎన్నికల్లో ఉనికి చాటుకోవాలని అడుగులు వేస్తోంది. దానికోసం భవిష్యత్ కార్యాచరణను రూపొందించింది కాంగ్రెస్ అధిష్టానం. తాజాగా ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఏపీ కాంగ్రెస్ సమన్వయ భేటీ జరిగింది. ఈ సమావేశంలో ఏపీపై కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. 100 రోజుల యాక్షన్ ప్లాన్తో ఎన్నికల వ్యూహాలకు పదును పెడుతోంది. సభలు, సమావేశాలతో ప్రజల్లోకి వెళ్లేలా ప్లాన్ చేస్తున్నారు. తాజాగా ఢిల్లీలో జరిగిన సమావేశంలో ఏపీ కాంగ్రెస్ నేతలకు కీలక అంశాలపై దిశానిర్దేశం చేశారు ఏఐసీసీ అగ్రనేతలు. ఇంతకీ ఏపీ కాంగ్రెస్ ముందున్న లక్ష్యం ఏంటి? వచ్చే ఎన్నికలను ఎలా ఎదుర్కోబోతోంది? దానికోసం భవిష్యత్ కార్యాచరణను రూపొందించింది కాంగ్రెస్ అధిష్టానం. తాజాగా ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఏపీ కాంగ్రెస్ సమన్వయ భేటీ జరిగింది. ఈ సమావేశంలో Rahul Gandhi, KC Venugopal, Manickam Tagore, AP PCC chief Gidugu Rudraraju, Raghuveera Reddy, JD శీలంతో పాటు పలువురు సీనియర్ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు సంబంధించి అనుసరించాల్సిన వ్యూహాలు, పొత్తులు, చేరికలు, పార్టీ బలోపేతం, కాంగ్రెస్ గ్యారంటీలపై సుదీర్ఘ చర్చ జరిగింది. ఇక సంక్రాంతి పండుగ తర్వాత 100 రోజులు యాక్షన్ ప్లాన్ కు రెడీ అవుతోంది ఏపీ కాంగ్రెస్. పార్టీ శ్రేణుల్లో జోష్ నింపేలా ఏపీలో 3 సభలు నిర్వహించాలని కాంగ్రెస్ నేతలు నిర్ణయించారు. ఆ సభలకు ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ, ప్రియాంకను ఏపీ పీసీసీ చీఫ్ రుద్రరాజు ఆహ్వానించారు. అమరావతి, ఉత్తరాంధ్ర, రాయలసీమను కవర్ చేసేలా సభలకు ప్లాన్ చేస్తున్నారు. దాంతోపాటు ఘర్ వాపసీ ద్వారా గతంలో పార్టీ వీడిన సీనియర్లను ఆహ్వానించబోతోంది. కీలక నేతలకు టచ్లోకి వెళ్లేందుకు ప్లాన్ చేస్తోంది. ఈ క్రమంలోనే ఏపీలో 15% ఓట్ల లక్ష్యంగా ప్రణాళిక సిద్ధం చేసుకున్నామన్నారు. ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లిం వర్గాలకు చేరువయ్యేందుకు త్వరలోనే ఏపీ వ్యాప్తంగా యాత్ర చేయబోతున్నట్లు ప్రకటించారు. అటు షర్మిల అంశంపైన ఏఐసీసీ సమావేశంలో ఏపీ కాంగ్రెస్ నేతలను ఆరా తీశారు. అయితే షర్మిల చేరికకు సంబంధించిన సంచలన వ్యాఖ్యలు చేశారు జేడీ శీలం. వైఎస్ కుటుంబంలో చిచ్చు పెట్టడం తమ ఉద్దేశం కాదని, కాంగ్రెస్ బలోపేతమే లక్ష్యమన్నారు. ఇక షర్మిల చేరిక విషయంలో రాహుల్ గాంధీ పార్టీ నేతల అభిప్రాయాలు తీసుకున్నట్లు చెప్పారు. ఇక ప్రత్యేక హోదా, పోలవరం, రాజధాని సహా 7 గ్యారంటీలతో ఏపీలో ప్రచారం చేస్తామన్నారు జేడీ శీలం. త్వరలోనే రాహుల్, ప్రియాంక కూడా సభలకు హాజరవుతారు అని అన్నారు. మొత్తంగా విభజన తర్వాత గత 2 ఎన్నికల్లో డీలా పడ్డ ఏపీ కాంగ్రెస్ వచ్చే ఎన్నికల్లో ఉనికి చాటుకునేందుకు ప్రయత్నిస్తోంది. కర్ణాటక, తెలంగాణ విజయాల ఉత్సవంతో దూకుడు పెంచాలని డిసైడ్ అయిపోయింది. గ్యారంటీలతో ప్రత్యర్థులకు గట్టి షాకులు ఇస్తూ వస్తున్న కాంగ్రెస్ ఏపీలోనూ అదే ప్లాన్ను అమలు చేయాలని భావిస్తోంది.
మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.